హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఈరోజు మన వీడియోలో కేరళ స్టైల్ రైస్తో చేసే కలతప్పంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, అంతేకాదు చాలా హెల్దీ కూడా. చూడటానికి అచ్చం తేనె పట్టులాగా కొంచెం డిఫరెంట్గానే ఉంటుందండి ఈ స్వీట్ ఐటమ్ అనేది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే ఈ కలతప్పంని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంతవరకు మీరు ఈ రెసిపీని ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక బౌల్ని తీసుకోవాలండి. ఇందుట్లోనే ఒక కప్పు వరకు రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు క్వాంటిటీకి అయితే చూపిస్తున్నానండి. మీరైతే ఎక్కువగా తయారు చేసుకోవాలి ఈ స్వీట్ ఐటమ్ అనుకున్న వాళ్ళు ఇంకాస్త ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది రైస్ అనేవి. ఇలా తీసుకున్న రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత రైస్ మునిగేలాగా కొద్దిగా వాటర్ని పోసుకొని పైన మూత పెట్టేసి ఒక 2 అవర్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలండి. మీకు టైం లేదు అనుకుంటే 1 అవర్ అయినా ఖచ్చితంగా ఈ రైస్ అనేవి నానాలి. చూడండి, 2 అవర్స్ తర్వాత రైస్ అనేవి చక్కగా నానిపోయి ఉంటాయి. ఇందుట్లో ఉన్న వాటర్ని వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం తీసుకున్న ఈ రైస్ అన్నిటిని కూడా ఇందుట్లో వేసుకోవాలి. ఇందుట్లోనే మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలండి టేస్ట్ కోసం. ఇలా మిక్సీ జార్లో రైస్ మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఉడికించిన అన్నం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇక ఇందుట్లోనే టేస్ట్ కోసం ఒక 2 యాలకుల్ని, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే మిక్సీ చేసుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకొని దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా స్మూత్గా పట్టుకోవాలి. ఎక్కడ కూడా మనకి బరక అనేది ఉండకూడదు. అండ్ పిండి కూడా గట్టిగా లేకుండా ఇలా జారుగా ఉండేలాగా చూసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని మరొక గిన్నెలోకి పోసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న పిండిలో ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, చిటికెడు ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి కప్పున్నర వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి నేను నార్మల్ బెల్లంనే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక తాటి బెల్లంతో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా గిన్నెలో బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు వాటర్ని పోసుకొని జస్ట్ మనకు ఆ బెల్లం అంతా కరిగేలాగా చూసుకుంటే సరిపోతుంది. దీనికోసం పెద్దగా మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పిండిలో కలుపుకోవాలండి. ఇలా ఒక స్ట్రైనర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెల్లాన్ని ఈ విధంగా స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకుంటూ కలుపుకోవడం వలన బెల్లంలో ఉండే ఇసుక అదంతా కూడా రాకుండా ఉంటుంది పిండిలోకి. ఇలా బెల్లం పాకం పిండిలో పోసి మిక్స్ చేసుకునేటప్పుడు స్పీడ్ స్పీడ్గా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది కాబట్టి ఉండలు కట్టేసి మనం తయారు చేసుకునే స్వీట్ రెసిపీ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు.
సో ఈ విధంగా స్పీడ్గా మిక్స్ చేసుకొని దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ లాంటిది పెట్టుకోవాలండి, పప్పు కుక్కర్ లాంటిది. ఇక్కడ నేనైతే అల్యూమినియం కుక్కర్ అనేది పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్టీల్ కుక్కర్ ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే స్టీల్ కుక్కర్లో చేసుకుంటే అది మాడిపోతుంది అనమాట, తొందరగా మనకి మాడిపోయినట్టుగా అయిపోతుంది. ఇలా పెట్టుకున్న కుక్కర్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. అయితే ఫ్రెండ్స్, చాలామంది ఈ స్వీట్ ఐటమ్ని కొబ్బరి నూనెతో కూడా చేసుకుంటూ ఉంటారు, కానీ ఆ ఫ్లేవర్ అనేది నాకు అంతగా నచ్చలేదండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఇలా నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చితే ఒకసారి కొబ్బరి నూనెతో కూడా ట్రై చేయండి. ఇక ఇలా బాగా హీట్ అయిన నెయ్యిలోనే ఇక్కడ నేను ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే వెంటనే మాడిపోతాయి కొబ్బరి ముక్కలు అనేవి. సో ఈ విధంగా మనకి చక్కగా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండిని కూడా ఇందుట్లోనే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత అస్సలు గరిటె పెట్టి కలపొద్దండి. కలపకుండా కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు అలా వదిలేసేయాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టినా మీడియంలో పెట్టినా ఖచ్చితంగా మాడిపోతుంది. ఒక 15 నిమిషాల తర్వాత కుక్కర్ పైన ఉన్న మూతను తీసేసి నైఫ్ని తీసుకొని ఈ విధంగా గుచ్చి చూసారంటే లోపల మనకి సరిగ్గా కుక్ అయిందా లేదా అనేది అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు సరిగ్గా కుక్ అవ్వలేదు అనుకుంటే ఇంకో 5 మినిట్స్ వరకు ఎక్స్ట్రా పెట్టుకోండి. మళ్ళీ సిమ్లోనే పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ పైన ఉన్న మూతను తీసేసేయండి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్ పైన ఉన్న మూత తీసి చూస్తే టేస్టీ టేస్టీ కేరళ స్టైల్ kalathappam అనేది తయారైపోయింది. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను కదండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేను అచ్చం తేనె తెట్టు ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం వెరైటీగా చేసి పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు దీని టేస్ట్ని మీరు చూడకపోతే తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఇలా నైఫ్ తోటి కుక్కర్కి అంటుకుపోయిన ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్ని తీసుకొని రివర్స్ చేశారంటే చక్కగా కేక్ లాగా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది కదండి. నాకైతే దీని టేస్ట్ అనేది చాలా నచ్చింది. చూడండి, ఇదైతే మెత్తగా సాఫ్ట్గా స్పాంజీ లాగా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఒక నైఫ్ని తీసుకొని చక్కగా పీసులాగా కట్ చేసుకొని తినేసేయచ్చు. ఇంక ఇది మనము నైఫ్ తోటి కట్ చేసుకోవడం కంటే చేతితోటి ఈ విధంగా తుంచుతుంటేనే మనకి ఇలా లేయర్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. అచ్చంగా తేనె తొట్టు ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి లేటు, వెంటనే ట్రై చేసి మరి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ టిప్స్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.